Hello guys, welcome back to our channel. TS Eamcet 2024 ఈ యొక్క second phase counselling seat allotment order అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారు, అలాగే ఈ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ అనేది రిలీజ్ చేస్తే ఏ డేట్ని ఏ టైంకి రిలీజ్ చేస్తున్నారు అయితే మీకైతే ఈ యొక్క వీడియో అయితే కంప్లీట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ యొక్క ts Eamcet నుంచి అయితే ఫుల్ గైడెన్స్ అయితే నేనైతే ఇస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్ అయితే ఫాలో అయితే అంటే ఈ యొక్క వీడియో అయితే ఇంట్రెస్టింగ్ ఉంటుంది, కంప్లీట్గా అయితే చూడండి. ఇక మెయిన్గా మనం టాపిక్లో వెళ్తే ఈ యొక్క second phase counselling seat allotment order అని ఎప్పుడు రిలీజ్ చేస్తారు, అలాగే రిలీజ్ చేస్తే ఏ టైంకి రిలీజ్ చేస్తే చూసుకున్నట్టయితే ఇక్కడ సెకండ్ ఫేజ్ డేట్స్ ఏదైతే ఉన్నాయో ఆ యొక్క డేట్స్ అయితే మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే మీకైతే ఈ యొక్క ఆప్షన్స్ ఇవ్వడానికి అయితే డేట్ అయితే స్టార్ట్ అయితే అవ్వడం అయితే జరిగింది 27, 28. అయితే మీరైతే ఈ యొక్క 2 డేస్ అయితే మీరైతే మీ యొక్క కాలేజ్ అయితే ఇస్తారు. మీ యొక్క కాలేజ్ ఇచ్చిన తర్వాత ఈ యొక్క జూలై 28 అయితే మీరు ఏదైతే కాలేజ్ ఇస్తారో ఆ యొక్క కాలేజ్ అయితే ఫ్రీజ్ అయితే అవటం అయితే జరిగింది.
నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ అనేది మీకు ఏ డేట్న రిలీజ్ చేసి చూసినట్టయితే ఇక్కడ జూలై 31, ఈ యొక్క జూలై 31కి అయితే మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ అనేది రిలీజ్ అయితే చేస్తారు. ఇక్కడ చూసినట్టయితే ఆన్ ఆర్ బిఫోర్ మీకైతే ఈ యొక్క 31 కంటే ముందులో అయితే రావడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంది. ఒకవేళ మీకు 31 కంటే ముందు అంటే ఈ యొక్క జూలై 30కి అయితే రావడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంది. ఒకవేళ మీకు ఈ యొక్క జూలై 30 కన్నా ఈ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ అయితే రిలీజ్ చేయకపోతే మీకు అయితే కంపల్సరీ అయితే ఈ యొక్క జూలై 31కి అయితే ఈ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ అనేది అయితే రిలీజ్ అయితే చేస్తారు. ఈ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ అయితే రిలీజ్ చేసిన తర్వాత మీకు ఒకవేళ సెకండ్ ఫేజ్లో సీట్ అయితే వస్తే మీకు ఏదైతే ఫస్ట్ ఫేజ్లో ఫీజు కడతారో ఆ యొక్క ఫీజు అయితే సెకండ్ ఫేజ్కి వచ్చిన కాలేజ్కి అయితే ట్రాన్స్ఫర్ అయితే అవడం జరుగుతుంది. ఒకవేళ మీకు సెకండ్ ఫేజ్లో సీట్ అయితే రాకపోతే ఈ యొక్క ఫస్ట్ ఫేజ్లో ఉన్న సీట్ అయితే ఉండటం జరుగుతుంది. ఈ యొక్క సెకండ్ ఫేజ్లో మీకు సీట్ వస్తే ఆ యొక్క సెల్ఫ్ రిపోర్టింగ్ అయితే నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క సెల్ఫ్ రిపోర్టింగ్ అయితే చేసుకోవాలి. మీకు ఇక్కడ చూసుకున్నట్టయితే సెల్ఫ్ రిపోర్టింగ్ వచ్చేసి జూలై 31 నుంచి మీకు ఆగస్టు 2 దాకా అయితే ఈ యొక్క సెల్ఫ్ రిపోర్టింగ్ అయితే చేసుకోవచ్చు. ఇదిగా ఇవాళ వీడియోని అయితే నచ్చితే కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ఎలాంటి మరీ న్యూస్ కోసం మన ఛానల్ ఫాలో అవుతుంది. ఇంకా ఎంసెట్ కౌన్సిలింగ్కి వెళ్ళిన వాళ్ళు ఇంకెవరైనా ఉంటే మీ ఫ్రెండ్స్ వాళ్ళకి కానీ షేర్ చేయండి, వాళ్ళకి కానీ ఎంత కొంత అయితే యూజ్ అయితే అవటం అయితే జరిగింది.